పండగలన్నీ కాలంతో వచ్చేవి. కాలానుగుణంగా వచ్చే పండగలను దృష్టిలో పెట్టుకుని వాటికి అనుగుణంగా కాలానికి సరిపడా ఆరోగ్య సూత్రాలను అందించారు మన పూర్వీకులు. ఉగాది రోజున మనం చేసే ప్రతి పని ఆరోగ్య సూత్రాల్ని తనలో దాచి ఉంచుకుంటుందంటే అతిశయోక్తి లేదు. పొద్దున్నే మొదలయ్యే అభ్యంగన స్నానం దగ్గర నుంచి ఉగాది పచ్చడి వరకు అన్నింటిలోనూ అనేక ఆయుర్వేద విషయాలు తొంగి చూస్తున్నాయి. తెలుగువారు జరుపుకునే అత్యంత ముఖ్యమైన పండగల్లో తెలుగువారి తొలి పండగగా భావించేది ఉగాది. ఉగాది రోజున కొత్త పనులు ప్రారంభించాలని, ఈ సంవత్సరమంతా సంతోషంగా ఉండాలని, సుఖశాంతులతో జీవించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఉగాది పర్వదినం నాడు కోయిలలు తమ రాగాలతో తెలుగువారి పంచాంగ సంవత్సరానికి ఘన స్వాగతం పలుకుతాయి. మల్లెలు, మామిడి పిందెలు కూడా అంతకన్నా ఉత్సాహంగా ఆహ్వానిస్తాయి. మావి చిగురు, వేపపూత, కోయిలలకు హురాకాలు, పంచాంగ శ్రవణం వంటి ప్రతిదీ ఉగాదికి సంకేతాలు ఇస్తాయి. విశ్వనామ సంవత్సర వైభోగమంతా తెలుగువారి వాకిళ్లలో తీర్చిదిద్దిన రంగవల్లికలు దర్శనమిస్తుంది. మామిడాకుల తోరణాల్లో ఒదిగి చూస్తుంది. పంచాంగ శ్రవణంలో ప్రతిధ్వనిస్తుంది. పిండి వంటల్లో ప్రతిఫలిస్తుంది. ఉగాది పచ్చడి ఊరిస్తూ జీవన పరమార్థం బోధిస్తుంది. ఆంగ్లేయులు న్యూ ఇయర్ వేడుకలు ఎలా నిర్వహించుకుంటారో తెలుగువారు ఉగాది పండగను అదే విధంగా జరుపుకుంటారు. ఉగాది అంటేనే గుర్తుకు వచ్చేది ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడిలోని షడ్రుచులు జీవితంలోని సుఖ దుఃఖాలకు సంకేతమని చాలా మంది చెప్పారు. అయితే ఉగాది పచ్చడి రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తుంది, మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఉగాది రోజున తెలుగువారు చేసే సందడి అంతా ఇంతా కాదు. ఆడపిల్లలు రంగురంగుల పరికిన్లు, చీరలు ధరించి కాళ్లకు పసుపు, తలలో మల్లెలు పెట్టుకుని పదహారణాల ఆడపడుచుల్లా ముస్తాబు అవుతారు. ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఉగాది పచ్చడి తయారు చేస్తారు. వేప పూత, మామిడి ముక్కలు, బెల్లం, ఉప్పు, మిరియాలు, చింతపండును ఉపయోగించి తయారు చేసి ఉగాది పచ్చడిలో ఉప్పు, కారం, తీపి, పులుపు, చేదు, వగరు వంటి షడ్రుచులు మిళితమై ఉంటాయి. ఈ షడ్రుచులను కోపం, ద్వేషం, సంతోషం, దుఃఖం లాంటి భావోద్వేగాలకు సంకేతాలుగా భావిస్తుంటారు. ఎన్నో విషయాలను దూరదృష్టితో ఆలోచించి వాటికి సరైన పరిష్కారాలను అందించిన పూర్వీకులకు మనం ఎంతగానో రుణపడి ఉండాలి. తెలుగు వారందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు అందిస్తుంది T S twenty four news channel.